Hi friends, welcome to my channel. ఆ బాగి అమర్ తనని క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకెళ్ళినట్టు, కళ్ళతోనే ప్రేమ కబుర్లు చెప్పుకున్నట్టు ఊహించుకుంటూ అమర్కి ముద్దు పెట్టబోతూ ఉండగా ఇక బాగి ముందు చిటక వేసి తన కలల నుండి బయటికి తీసుకొస్తాడు బాగిని అమర్. ఏ లూజ్, ఏం ఆలోచిస్తున్నావు, ఎక్కడున్నావు అని అంటూ ఉండగా మీరు ఎక్కడికి వెళ్దామన్నారు అని బాగి మళ్ళీ ఒకసారి అడగ్గా రన్వీర్ మనల్ని డిన్నర్కి పిలిచాడు, పిల్లలతో కలిసి రమ్మని, వెళ్దాం, పిల్లల్ని రెడీ చేయి, అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు అని అంటుండగా నేను అదే అనుకున్నానులేండి అంటూ మూతి తిప్పుతూ ఉంటుంది బాగి. ఇక లూజ్ అని అని అంజు అమ్ము అంటూ కేకలేస్తూ ఉంటాడు అమర్. పిల్లలు రాగానే రణ్వీర్ అంకుల్ మనల్ని డిన్నర్కి పిలిచారు, వెళ్దాం రెడీ అవ్వండి అని అనగానే అంజు కాస్త ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఇలా అంటుంటుంది, డాడ్ ఈసారి ఓకే కానీ అండ్ నెక్స్ట్ టైం ఇటువంటి ప్లాన్స్ చేసేటప్పుడు మా ఎగ్జామ్స్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి. యావరేజ్ మార్కులు రావాలంటే ఓకే కానీ స్కూల్ టాపర్ కావాలంటే ఇవన్నీ కుదరవేమో అని ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉండగా అందరూ విచిత్రంగా చూస్తారు అంజుని. ఇక అమ్మో ఈ యాక్టింగ్ నేను తట్టుకోలేనురా దేవుడా, నేను వెళ్తున్నాను సార్ అంటూ రాథోడ్ వెళ్ళిపోగానే ఇక అమర్ కూడా కాస్త కోపంగా చూడగా వెనకాల నుండి అనామిక, నువ్వేం టెన్షన్ పడక అంజు, పిల్లలు ముగ్గురు అమ్మా నాన్న డిన్నర్కి వెళ్తారులే, నేను నిన్ను చదివిస్తాను అని అంటూ ఉంటుంది అనామిక. ఆంటీ మీరు అపార్థం చేసుకున్నారు, నెక్స్ట్ టైం నుంచి అన్నాను నేను అని అంటూ ఉండగా రెడీ అవ్వండి తొందరగా అంటూ వెళ్ళిపోతాడు అమర్. ఇక బాగి కాస్త ఓవర్ యాక్టింగ్ తగ్గించుకుంటే మంచిది అని అంజును అంటుండగా సేమ్ ఫీలింగ్ నువ్వు పైకి చెప్పావు నేను చెప్పలేదంతే అని అంటూ గొడవ పడడానికి ట్రై చేస్తూ అక్కడ నుండి అంజు పిల్లలు అందరూ కలిసి వెళ్ళబోతూ ఉండగా ఇక అనామిక బాగిని చూస్తుండగా చిన్న ఫైట్ అంతే అని కన్ను కొడుతుంది. ఇక వాళ్ళలా బయలుదేరుతారు రణ్వీర్ ఇంటికి. మరోవైపు రణ్వీర్ని చంపడానికి ప్లాన్ చేసి కాలి రణ్వీర్ ఇంటి ముందుకి వచ్చి అక్కడున్న సీసీటీవీ కెమెరాలని చూస్తూ అమ్మో అను అనుకుంటూ మనోహరికి కాల్ చేసి నీ మొగుడు ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టాడు అని అంటూ చెప్తూ ఉండగా మాస్క్ వేసి కవర్ చేయి అని అంటూ మనోహరి గైడెన్స్ ఇస్తూ ఉండగా నీకేం తెలుస్తుంది, ఇక్కడికి వస్తే నీకు తెలుస్తుంది అని అంటుండగా నన్ను కోట్ల ఆస్తిని ఊరికనే దక్కించుకుందాం అనుకున్నావా అని కాస్త ప్రేమతో మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేయగానే అలాగే బంగారం అంటూ కాల్ కట్ చేసి మాస్క్ పెట్టుకొని మంకీ క్యాప్ పెట్టుకొని ఇంట్లోకి దులు దూకుతాడు ఖాళీ ఆ దూకే టైంలో తన ఫోన్ అక్కడే పడిపోతుంది. మరోవైపు కోపంగా మనోహరి ఇంట్లోకి వస్తూ ఉండగా అక్కడ అనామిక భోజనం చేస్తూ కనబడుతుంది. అనామిక మనోహరిని ఇలా అంటుంటుంది, రండి మేడం భోజనం చేదురు గాని అని అంటుండగా అందరూ కనిపించట్లేదేంటి అని అంటూ ఉంటుంది మనోహరి. పెద్దవాళ్ళందరూ తిని పడుకున్నారు, పిల్లలు సార్ మేడం కలిసి బయటికి డిన్నర్కి వెళ్ళారు అని అనగానే నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అని విరుచుకుపడుతుంది మనోహరి. వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వెళ్తే మీకెందుకు చెప్పాలి అని అనామిక అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా గుచ్చి తెలిసి కావాలనే అడ్డం వస్తున్నావు కదా, నా గమ్యాన్ని నేను చేరుతాను, నువ్వు ఏం చేసినా అడ్డం రాలేవు అని అంటూ కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇక అనామిక నేనేదో తెలిసినట్టు మీరెలా మాట్లాడుతున్నారు అని అనగానే, నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు అనే విషయం కూడా తొందరలోనే బయటపడుతుంది. అయినా ఇంతకీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది మనోహరి. రన్వీర్ అంట అని అనగానే కోపంగా లోపలికి వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది మనోహరి. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ కాల్కి రెస్పాండ్ అవుతావేమో అని కాళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఫోన్ కింద పడడంతో కాల్ లిఫ్ట్ చేయడు కాళీ. కాళీ మెల్లిగా ఇంట్లోకి ఎంటర్ అయి ఒక బెడ్రూమ్లోకి దాక్కుంటాడు. అక్కడ ఎవరూ కనబడరు. మరోవైపు మనోహరి ఫోన్ ట్రై చేస్తూనే ఉంటుంది. అమర్ వాళ్ళు ఇంటికి చేరగానే రన్వీర్ వాళ్ళు అమర్ ఫ్యామిలీని గ్రాండ్గా రిసీవ్ చేసుకొని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెడతారు. పిల్లల్ని దగ్గరగా తీసుకొని మాట్లాడుతూ ఉంటాడు రణ్వీర్. అమర్కి ఏదో కాల్ రావడంతో పక్కకి వెళ్తాడు. ఇక పిల్లలతో మాట్లాడుతున్న రణ్వీర్ని చూసి బాగీ రాథోడ్తో ఇలా అంటుంటుంది, ఇంతకీ ఇతడు మనకి శత్రువా మిత్రువా? ఒక్కొక్కసారి మనోహరితో ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మనోహరిని ఇరికించడానికి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది అని బాగి అంటుండగా మనం కనుక్కోవాలి అని అనేస్తుంది. బాగి రణ్వీర్ చూస్తూ రాథోడ్ ఇక అక్కడికి వచ్చి కూర్చుంటాడు అమర్. ఇక మమ్మల్ని ఈరోజు ఎందుకు స్పెషల్గా డిన్నర్కి ఇన్వైట్ చేశారు అని అంజు అడుగుతూ ఉండగా, ఇక మీ తెలుగింటి వంటకాలు మాకు రుచి చూపించారు కాబట్టి మా బెంగాలీ వంటకాలు మీకు రుచి చూపించడానికి పిలిచాను అని అంటూ రణ్వీర్ మాట్లాడుతూ ఉండగానే ఖాళీ చేయి తగిలి అక్కడున్న ఒక బొమ్మ కింద పడిపోతుంది. దాంతో సౌండ్ రావడంతో అందరూ అనుమానంగా ఆ రూమ్ వైపు చూడగా బాగి మీరు కాకుండా ఇంట్లో ఎవరైనా ఉంటున్నారా అని అడగగానే లేదు అని రణ్వీర్ అనేస్తాడు. మరి ఆ సౌండ్ ఏంటి అని అనగానే చూస్తాను అంటూ రణ్వీర్ ఖాళీ ఉన్న రూమ్లోకి వెళ్తాడు. ఖాళీ టెన్షన్ పడుతూ బీరువా వెనకాల దాక్కుంటాడు. తలుపు వెనకాల రూమ్ అంతా కలియ చూస్తాడు ఖాళీ కోసం రణ్వీర్, కానీ అక్కడ ఎవరు కనిపించరు. ఇక మెల్లిగా రూమ్ని డోర్ క్లోజ్ చేసి అక్కడికి వెళ్ళి గాలికి బొమ్మ పడినట్టుంది అని టేబుల్ పై పెట్టిన బొమ్మని గుర్తు తెచ్చుకుంటూ చెప్తాడు రన్వీర్. ఇక భోజనానికి వెళ్దాం రండి అని రన్వీర్ పిలవగానే ఇక అందరూ భోజనానికి వెళ్ళి కూర్చుంటారు. ఇక అక్కడ మాటలు వినబడడంతో ఏంటి మాటలు వినబడుతున్నాయి, రన్వీర్తో పాటు ఇంట్లో ఎవరున్నారు అని కొంచెం డోర్ ఓపెన్ చేసి ఖాళీ చూడగా అక్కడ అమర్ని చూసి భయపడుతూ అమ్మో అమర్ వచ్చాడు, నేను నన్ను చూస్తే ముక్కలు ముక్కలు నరుకుతాడు, కాపాడమని మనోహరికి కాల్ చేయాలి అనుకుంటూ ఫోన్ చూసుకోగా ఫోన్ కింద పడినట్టు కనిపెడతాడు ఖాళీ. అప్పటికే మళ్ళీ రూమ్ బయటికి వచ్చిన మనోహరిని అనామిక భోజనం చేయమంటుండగా నాకు భోజనం అవసరం లేదు అని అంటూ కసురుకుంటూ రన్వీర్ ఇంటికి బయలుదేరుతుంది మనోహరి. ఇక డిన్నర్ పూర్తయ్యాక అందరూ వెళ్ళొస్తామని చెప్తుండగా అంజు ఎక్కడా అని బాగి అడుగుతుంది. బెడ్రూమ్లో గేమ్స్ ఆడుతుంది అని పిల్లలు చెప్పగానే ఆనంద్ నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ లోపలికి వెళ్ళేసరికి ఇక అంజు పడుకొని ఉంటుంది. ఇక అందరూ రూమ్లోకి వస్తారు. అమర్ బాగి లేపడానికి ట్రై చేసినా కూడా అంజు నిద్ర లేవదు. ఇక రన్వీర్ ఇక్కడే ఉండనివ్వండి, రాత్రిపూట నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకు, రేపు మార్నింగే నేను పంపిస్తాను అని అంటూ ఉండగా అయ్యో తను బాగా మాట్లాడుతుంది, అల్లరి చేస్తుంది, మీకెందుకు శ్రమ అని అమర్ అంటూ ఉండగా ఒక్కరోజు నా కూతురు నా దగ్గర ఉందనుకుంటాను, ప్లీజ్ ఉండనివ్వండి అని రన్వీర్ అంటూ ఉంటాడు. ఇక బాగి అమర్ పక్కకి వచ్చి అంజు నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అని అంటున్నా కూడా ఉండనివ్వు పర్లేదు అని అమర్ అంటూ అంజుని అక్కడే బెడ్రూమ్లో పడుకోబెట్టి ఇక వాళ్ళు ఇంటికి బయలుదేరడానికి బయటికి వస్తారు. అమర్ వాళ్ళు వెళ్ళిపోతారు. మనోహరి రన్వీర్ ఇంటికి రాబోతుంటుంది. రూమ్లో ఆ ఖాళీ ఉంటాడు. ఇక అక్కడున్న మనుషులకి రన్వీర్ ఇలా చెప్తూ ఉంటాడు, అంజు ఈ ఇంట్లోనే ఈ రోజు నైట్ అంతా ఉంటుంది, మీరు గెస్ట్ హౌస్లో పడుకోండి అంటూ రన్వీర్ వాళ్ళని పంపించేస్తాడు. నైట్ జరగనున్న ఘటన ఏంటి? మనోహరి వల్ల రన్వీర్కి ప్రమాదం ఎదురవుతుందా? ప్రాణాలే పోతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.